Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక కమర్షియల్ స్పేస్ అనేది కొంతమంది లీజ్కి అడుగుతున్నారు. అంటే రెంటల్కి రెంటల్కి ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీ కానీ, ఏదన్నా ఆఫీస్ లాగా పెట్టుకోవటానికి కొంతమంది ఇంటీరియర్కి సంబంధించిన కంపెనీ కానీ, అలా రెంటల్కి అనేది కొంతమంది అడుగుతున్నారు. ఒక పదిహేను వందల నుంచి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కూడా అడుగుతున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి పదిహేను పదహారు వందల ఎస్ఎఫ్టీ అంటే టూ థౌజండ్ లోపు ఉన్న టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ బిలో చూస్తున్న వాళ్ళు. ఓకే, ఇది మనకి హైటెక్ సిటీ టు కూకట్పల్లి రోడ్డుకు ఉంటుంది, జేఎన్టీ రోడ్డుకి. మనం ఏదైతే హైటెక్ సిటీ దగ్గర యశోద హాస్పిటల్ ఉందో ఆ యశోద హాస్పిటల్ నుంచి జేఎన్టీకి వెళ్ళే రోడ్లో మనకు లొకేట్ అయి ఉంటుంది. టోటల్ ప్లగ్ అండ్ ప్లేగా ఉంటుంది ఇది మొత్తం చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ స్టా స్టేర్ కేసు, ఇది మనకి లిఫ్ట్ అండి. ఇది వచ్చేసి లిఫ్ట్. ఆల్రెడీ ఇంతకుముందు వేరే సాఫ్ట్వేర్ కంపెనీ అనేది ఇక్కడ లొకేట్ అయి ఉంది. వాళ్ళు ఖాళీ చేశారు, వేకెంట్ చేశారు. చూడొచ్చు కంపెనీ కూడా మనకి. ఇంకా మీరేం లేదు, ప్లగ్ అండ్ ప్లే లాగా డైరెక్ట్గా వచ్చేయచ్చు. చూడండి, మనకి ఇలా ఎంటర్ అయినాక ఇక్కడ ఒక సిట్టింగ్ ఏరియా అనేది ఇచ్చారు. ఇది రిసెప్షన్ అనమాట. చూడండి, ఇది రిసెప్షన్. ఓకే, ఇది రిసెప్షన్ మీరు చూడొచ్చు. పదిహేను వందల నుంచి పదిహేడు సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ లోపు చూస్తున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. మనం మళ్ళీ ఇలా వచ్చాక చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకి ఇక్కడ ఒక బోర్డు ఇచ్చారనమాట. ఇది ఏదన్నా మనకి వర్క్ చేసుకోవచ్చు, వెయిటింగ్ చేసే వాళ్ళకైనా, ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఏదన్నా ఒక టేబుల్ ఒకటి ఇచ్చారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కాన్ఫరెన్స్ హాల్. చూడండి, సెంట్రల్ ఏసీ. ఓకే, ఇది ఫ్లోర్కి ఒక్కటే ఉంటుందండి, డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఫ్లోర్ మొత్తం ఒక్కటే ఒకటే మీకు sixteen sixteen to seventeen hundred S F T ఉంటుంది. మీకు అది క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. చూడండి, ఇది కాన్ఫరెన్స్ హాల్. ఓకే, మనకి ఇక్కడ వచ్చే చూడొచ్చు. ఇది ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు, సాఫ్ట్వేర్ వాళ్ళు అనమాట. ఒక్కొక్క సైడ్ వచ్చేసి ఫోర్ నెంబర్స్ గారికి ఎయిట్ నెంబర్స్, ఎయిట్ నెంబర్స్, అక్కడ ఫోర్, మొత్తం ట్వెల్వ్ నెంబర్స్. మళ్ళీ మీకు ఇటు సైడ్ చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఒక రూమ్లో ఇలా పార్టివేషన్ అనేది చేయించారు. అంటే మీకు మీకు ఎలాగా ఉంటే అలా చేంజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఒక త్రీ టేబుల్స్ అని, ఇటు ఒక త్రీ, ఇటు ఒక త్రీ, ఇక్కడ ఒక సిక్స్ అనమాట. చూడవచ్చు. టోటల్గా టోటల్గా వచ్చేసి ఒక twenty five numbers twenty five numbers అనేది మనకు సీటింగ్ అనేది ఉందో చూడవచ్చు. మళ్ళీ సపరేట్గా చైర్మన్ లేదా ఎండి రూమ్ అనేది మళ్ళీ సపరేట్ ఇచ్చారు చూడవచ్చు. ఇటు సైడ్ ఒక ఫైవ్, ఇటు సైడ్ ఒక ట్వంటీ దాకా వస్తున్నాయి. ఓకే, మనకి ఇదే వచ్చేసి చూడవచ్చు, అంత నెట్కు సంబంధించిన కేబుల్ సంబంధించినవి అనమాట.
అవుట్లెట్. ఓకే, ఇక్కడ ఒక మా ఏడ చూడవచ్చు మీరు, ఏదన్నా లంచ్ చేయటానికి కావచ్చు. ఇక్కడైతే బ్యాటరీ సంబంధించినవి అన్నీ ఇక్కడ లొకేట్ అయ్యి. ఇది వచ్చేసి వాష్రూము, లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేట్ ఉంది. డోర్ అయితే ఒకటే ఉంటుంది, చూడవచ్చు. డోర్ అయితే ఒకటే ఉంది కానీ లోపలికి లోపలికి వెళ్ళినాక సపరేట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి M D room plus chairman room కూడా అనుకోవచ్చు. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇక్కడ సపరేట్గా వీళ్ళకి రూమ్ కావాలంటే రూమ్ అనేది ఇలా చేసుకోవచ్చు. లేదంటే మొత్తం వర్కర్స్తో పెట్టుకోవాలంటే కూడా ఈ పార్టివేషన్ తీసేసి అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది మీకు చైర్మన్ రూము.
Incoming call from the mid.
Okay, ఇది వచ్చే చైర్మన్ రూము. మనకి ఇక్కడ ఒక ట్వంటీ సీట్స్ చూడవచ్చు. ఎయిట్ ఎయిట్ ప్లస్ ఇటు సైడ్ ఒక ఫోర్ ట్వంటీ, మనకి ఇటు సైడ్ ఒక ఫైవ్ సీట్స్ అనమాట. మీకు అడిషనల్గా మళ్ళీ అక్కడ మీకు ఇది ఏ రిక్వైర్మెంట్ ఉంటే దానికి సంబంధించి అటు సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది అండి ఫ్లోర్ మొత్తం చూడవచ్చు. మీకు సెంట్రల్ ఏసీ అనమాట. ఫ్లోర్ మొత్తం వచ్చేసి sixteen to seventeen hundred S F T మీడియంలో ఉంటుంది. నేను అది క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో అనేది నేను మెన్షన్ చేస్తాను. ఓకే, ఇది మళ్ళీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు కాన్ఫరెన్స్ హాల్ అనమాట. ఇది కాన్ఫరెన్షియల్ రూము చూడవచ్చు. ఒక సిక్స్ ఎయిట్ నెంబర్స్ అనేది ఇక్కడ కూర్చోవచ్చు. ఓకే, ఇది డీటెయిల్స్. దీనికి రెంట్ ఎంత అనేది కూడా మీకు కింద నేను మెన్షన్ చేస్తా. ఆ రెంట్లో బడ్జెట్లో చూస్తున్న వారికే దయచేసి కాల్ చేయండి. మిగతా మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ నాకు కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ చెప్తే హండ్రెడ్ పర్సెంట్ మీ రిక్వైర్మెంట్కి సేల్ అయినా, లీజ్ అయినా, రెంటల్ అయినా ఏదైనా మనం మీకు మన దగ్గర ఉన్నాయి అనేది చెప్తాం. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.